Hi friends, welcome back to our channel Voliva official 8759. పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్లు వచ్చినాయి కదా, ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండి బోర్ కొడుతుంది మమ్మీ అనేసి అడుగుతున్నారు. ఇంకా ఇద్దరు ఖాళీగా ఉంటే ఇద్దరు గొడవ పడతారు. ఇద్దరు గొడవ పడితే వాళ్ళని సంలాయించలేక యాష్టకొస్తుంది అనేసి ఇంకా నేను ఖాళీగా ఉండడం ఎందుకు, ఏదో ఒక డ్రాయింగ్ అంటే నీకు ఇష్టం కదా వేసుకోమని చెప్పాను. డ్రాయింగ్ వేసుకోమని చెప్తే ఇలా నేను పెయింట్తో వేస్తాను మమ్మీ అనేసి అన్నారు. అంటే ఇంట్లో వాళ్ళ డాడీ పెయింట్స్ ఉంటే సరే వేసుకో అనేసి చెప్పాను. అందుకని ఇక్కడ మా పాప అయితే వాళ్ళ డాడీ పెయింట్లు తీసుకొని ఇక్కడ ఒక చెట్టు అయితే వేస్తాను మమ్మీ అనేసి అన్నది. చెట్టు డ్రాయింగ్ అయితే వేస్తుంది పెయింట్తో. తను ఎలా వేస్తుంది ఏంటి అనేది చూడండి. లాస్ట్కి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక ముందుగా పెన్సిల్తోని ఇలా చెట్టు కొమ్మలు అయితే గీసుకుంది. తర్వాత పెయింట్తో గీసుకుంది. ఇక ఖాళీగా ఉండే బదులు ఏదో ఒక డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా టైంపాస్ అయినట్టు ఉంటుంది కదా అని వేసుకోమని చెప్పాను. తనకి చిన్నప్పటి నుంచి డ్రాయింగ్స్ అంటే చాలా చాలా ఇష్టం. నేను ఎంత తిట్టినా కూడా అసలు నాకు తెలియకుండా ఏదో ఒక డ్రాయింగ్ వేస్తూనే ఉంటుంది. ఇల్లంతా చెత్త చెత్త చేస్తున్నావు, పేపర్లు వేస్ట్ చేస్తున్నావు అని రోజు నేను తిడుతూనే ఉంటా. కానీ నాకు తెలియకుండా వేస్తూనే ఉంటుంది. మా చిన్న పాపకి అంత డ్రాయింగ్స్ అంటే ఇష్టం ఉండదు, కానీ ఇంకా మా పెద్ద పాప అంటే చాలా ఇష్టం డ్రాయింగ్స్ అంటే. ఎప్పుడు ఏదో ఒక డ్రాయింగ్ వేస్తూనే ఉంటుంది.
ఇప్పుడు గ్రీన్ పెయింట్ తీసుకొని వేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా పాప వేసిన ఈ డ్రాయింగ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.